mirai సినిమాలో మనం agastya muni గురించి విన్నాం. ఆయన గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. agastya మహాముని సప్తర్షులలో ఒకరు, లోకరక్షకులు, దక్షిణ భారతంలో వేద ధర్మాన్ని వ్యాప్తి చేసిన మహర్షి. ఆయనను కుంభసంభవుడు అంటారు. ఎందుకంటే ఆయన కుండలో జన్మించారు. ఒకసారి వింధ్య పర్వతం పెరుగుతూ సూర్యుడి కాంతిని అడ్డుకుంది. దేవతలు భయపడి అగస్త్యుడిని ప్రార్థించారు. మహర్షి దక్షిణ దిశగా వెళ్తూ వింధ్యుడిని చూశారు. వింధ్యుడు మహర్షిని చూసి ఎంతో గౌరవంతో ముందుకు వంగి నమస్కరించాడు. తిరిగి వచ్చేంతవరకు అలాగే వంగి ఉండమని చెప్పి వెళ్ళిపోయారు. అప్పటినుంచి వింధ్యుడు మళ్లీ పెరగలేదు. మరొకసారి వాతాపి, ఇల్వల అనే రాక్షసులు బ్రాహ్మణులను మోసం చేసి చంపుతున్నారు. వాతాపిని మాంసంగా చేసి బ్రాహ్మణులతో తినిపించి మంత్రంతో మళ్లీ వాతాపి బ్రతికి బ్రాహ్మణుల పొట్టని చీల్చుకుని వస్తాడు. కాని ఇది తెలుసుకున్న agasthudu వాతాపిని తిన్న వెంటనే వాతాపి జీర్ణాభవ అన్నారు. వాతాపి జీర్ణమైపోయాడు. రాక్షసుల దుష్టచర్యలు అక్కడితో ముగిశాయి. అంతేకాదు, సముద్ర మథనం తర్వాత వచ్చిన విషాన్ని agastya మహర్షి తాగిలోకాన్ని రక్షించారు. అందుకే ఆయనను దక్షిణ దేశ పితామహుడు, లోకరక్షకుడుగా గౌరవిస్తారు. మరిన్ని ఇతిహాస కథలు, విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను ఫాలో అవండి.